మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సలార్ మూవీ యూఎస్లో ఐమాక్స్ వర్షన్లో రావట్లేదట. ఫిలిం టీమ్ ఈ సంగతి అఫీషియల్గా తేల్చింది. ఐమాక్స్ స్క్రీన్స్ అందుబాటులో లేకపోవటమే కారణమంటున్నారు. అన్స్టాపబుల్ షోకే సూపర్ స్టార్ వెళ్లనున్నాడంటూ వార్తలొచ్చిన వేళ బిగ్ బాస్ ఫైనల్ ఎపిసోడ్కి మహేష్ రాక అనేస్తున్నారు. గుంటూరు కారం ప్రమోషన్లో భాగంగా మహేష్ బాబు ఈ షోకి వస్తున్నాడా లేదంటే ఫైనల్ విజేతల్ని అనౌన్స్ చేయడానికి వస్తున్నాడా అన్న అనౌన్స్మెంట్ మాత్రం రాలేదు. తమిళ hero Dhanush movie Captain Miller సంక్రాంతికి రాబోతోంది. త్వరలో ట్రైలర్ అంటూ ధనుష్ అనౌన్స్మెంట్తో సందడి పెరిగింది. అయితే క్రిస్మస్కి కెప్టెన్ మిల్లర్ ట్రైలర్ రిలీజ్ అని ప్రచారం మొదలైంది. టాలీవుడ్ ని షేక్ చేసిన మంగళవారం మూవీ ఓటీటీ రిలీజ్ డేట్ వచ్చేసింది. ఈ నెల 22న మంగళవారం డిజిటల్ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉండబోతోందట. అయితే మంగళవారం మూవీ ఇంగ్లీష్ వర్షన్ ని కూడా ఫిలిం టీం ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అది కూడా ఓన్లీ ఫర్ ఓటీటీ అంటూ ప్రచారం జరుగుతోంది. రానాతో డైరెక్టర్ తేజ రెండోసారి తీస్తున్న మూవీ సందడి మొదలైంది. ఆల్రెడీ ఫిలిం టీం రాక్షస రాజు పోస్టర్ని వదిలింది. ఈ ఫస్ట్ లుక్ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. అడవిశేష్ శృతి హాసన్ కాంబినేషన్లో సినిమా తెరకెక్కబోతోంది. ఇక ఫిలిం టీం శేష్ ఎక్స్ శృతి పేరుతో పోస్టర్ రిలీజ్ చేసింది. సినిమా టైటిల్ ని ఈ నెల 18న అడవిశేష్ బర్త్డేకి రివీల్ చేయబోతోంది సినిమా టీం. తేజ సజ్జా ప్రశాంత్ వర్మ కాంబోలో తెరకెక్కిన మూవీ హనుమాన్ సంక్రాంతి స్పెషల్ గా జనవరి 12న రాబోతుంది సినిమా. ఇక ఈ మూవీ ట్రైలర్ ని 19న ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతోందని అనౌన్స్మెంట్ వచ్చేసింది.